ఐడియా బాగుంది సీత, సినిమాలకు సీరియల్కు అచ్చొచ్చినట్టు నీ షాపుకు కూడా మంచి పేరు రావాలి పిన్ని. సీత చాలా గ్రేట్ కదా, షాపుకి నీ పేరు పెట్టింది అని చెప్పి రాము అంటూ ఉంటాడు. అందరూ చూస్తున్నారేంటి, క్లాప్స్ కొట్టండి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. షాప్ పేరుతో సర్ప్రైజ్ అయిన మీ అందరికీ మరో షాక్ కూడా ఉంది, అది జనార్దన్ మామయ్య ఓపెన్ చేస్తారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. రండి మామయ్య ఈ తెరలాగండి అని చెప్పి సీత చెప్పడంతో జనార్దన్ తెరలాగడానికి వెళ్తారు. షాప్ పేరుతో షాక్ ఇచ్చింది ఈ సీత, ఇప్పుడేం షాక్ ఇవ్వబోతుంది మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. జనార్దన్ తెరలాగానే అక్కడ మహాలక్ష్మి అందంగా రెడీ అయిన ఫోటో ఉంటుంది. చూసారా, ఇప్పటికైనా మా రెండో అత్త యాక్టర్ అని నమ్ముతారా, సెల్ బోటీ అని చెప్పి సీత అంటూ ఉంటే, అది సెల్ బోటీగా సీత, సెలబ్రిటీ అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అదే అదే సెలబ్రిటీ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అందరూ చప్పట్లు కొట్టండి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇంకా 2 నిమిషాలు అందరికీ బ్రేక్ ఇస్తున్నాను, ఈలోపు షాప్ ఓపెనింగ్ చేస్తాను రామమ్మ, మిగతా పనులు చూసుకుందాం అని చెప్పి సీత లోపలికి వెళ్తుంది. ఇక మహాలక్ష్మి వాళ్ళంతా కూర్చుని, ఏంటి మహా ఇది మనకి షాకుల మీద షాకులు ఇస్తుంది, షాప్కి నీ పేరు పెట్టింది అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అవును వదిన, సుమతి వదిన ఫోటో పెడుతుంది అనుకుంటే నీ ఫోటో పెట్టింది అని చెప్పి గిరి అంటుంటాడు. ఆ సీత స్టేటస్ ఏంటో నాకు అర్థం కావటం లేదు, నేనే షాక్లో ఉన్నాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏదో ఒక రకంగా ఇక్కడికి వచ్చి సీతను అవమానిద్దామనుకుంటే మన నోరు మూసేలా చేసింది సీత, మామూలుది కాదు వదిన అని గిరి అంటూ ఉంటాడు. ఇక సీత కూల్ డ్రింక్ తీసుకుని మహాలక్ష్మి వాళ్ళ దగ్గరికి వచ్చి కూల్గా కూల్ డ్రింక్ తాగండక్క అత్త అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అతిథి మర్యాదలు ఏంటి సీత ఇంత ఎక్కువగా చూస్తున్నా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, షాపు ఓపెనింగ్కి వచ్చిన మీకు అతిథి మర్యాదలు చేయకపోతే ఎలా మూడో అత్త అని చెప్పి సీత అంటూ ఉంటే, నువ్వు ప్రతిసారి రెండో అత్త మూడో అత్త అని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు సీత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నాకు మొదటి అత్త సుమతి అయితే రెండో అత్త మీరే కదా, మూడో అత్త అర్చన అత్తే కదా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. షాపు ఓపెనింగ్ వచ్చిన మీకు దిమ్మ తిరిగే ట్విస్ట్ నేను ఇస్తానని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదత్త అని చెప్పి, నేను షాప్కి మీ పేరు పెడతానని మీరు ఎగ్గు పెట్టలేదు కదత్త అని మహాలక్ష్మి సీత అందుతూ ఉంటే, అది ఎగ్గిపెట్టే కాదు ఎక్స్పెక్టేషన్, నువ్వు ఇంగ్లీష్ దయచేసి మాట్లాడుకో అని చెప్పి పంటి కింద రాయి పడ్డట్టు అనిపిస్తుంది వినటానికి అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. చిన్నమామయ్య మనం ఎలా పలికామన్నది ముఖ్యం కాదు, మోటార్ అర్థమైందా లేదా అన్నది ముఖ్యం అని చెప్పి సీత అంటుంటే, అది మోటార్ కాదు తల్లి మ్యాటర్ అని చెప్పి అర్చన అంటుంది. అదేలే అత్త, మొత్తానికి నా షాప్కి మంచి పేరు దొరికింది, మహాలక్ష్మి గారి కోడలు బొటిక్, ఈ దెబ్బకి నా షాపు పాపులర్ అయిపోతుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అసలు నీకు ఆ పేరు ఎలా పెట్టాలనిపించింది అని చెప్పి ఈ ఐడియా ఇచ్చింది ఎవరు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంటే, నువ్వే అత్త, ఈ సిటీ మొత్తానికి నీ పేరు తెలుసు అన్నావు, ఈదులో చీరలు అమ్ముకుంటే నీ పరువు పోతుంది అన్నావు, అందుకే నీ పేరుని పబ్లిసిటీగా వాడుకుని బోర్డెక్కిచ్చాను. ఆ పక్కనే నా పేరు కూడా తగిలించుకున్నాను, నేను కూడా త్వరలో పాపులర్ అవ్వాలి కదా అని చెప్పి సీత అంటుంది. సరే అత్త, కూల్ కూల్గా కూల్ డ్రింక్ తాగు, లేకపోతే వేడెక్కిపోతుంది అని చెప్పి సీత మహాలక్ష్మి చేతికి కూల్ డ్రింక్ ఇస్తుంది. ప్రపంచంలో ఏ కోడలు కూడా అత్తగారిని ఇంతలా వాడుండదేమో అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఫ్రీగా మీ పేరుని నా బొటిక్ షాప్కి ఇచ్చారు, అందంగా రెడీ అయిన మీ కటౌట్ ఫోటోని ఇచ్చారు, నాకు రూపాయి ఖర్చు లేకుండా నా షాప్కి పబ్లిసిటీ వచ్చింది, కూర్చోండి రెండో అత్త అని చెప్పి సీత అనడంతో మహాలక్ష్మి ఉంటుంది. చిన్నమామయ్య, చిన్నత్తయ్య మీరు కూడా కూర్చోండి, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, ఫ్యాషన్ కావాలన్నోళ్ళకి మీరే కరెక్టు, మీ ఫిగరు ఆ పర్సనాలిటీ అచ్చం కత్తిలా ఉన్నారు అని చెప్పి సీత అనడంతో మహాలక్ష్మి షాక్ అయి నోట్లో ఉన్న జ్యూస్ని బయటకు ఊసేస్తుంది. మీ ముందు ఏ హీరోయిన్ పనికిరాదు, మీరు ఇప్పుడు సినిమాల్లోకి వెళ్ళినా స్టార్ హీరోయిన్ అవుతారు అని సీత చెప్తూ ఉంటే అప్పుడే రాము వచ్చి, సీత ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి, పిన్ని రండి షాప్ ఓపెనింగ్ చేద్దు అని చెప్పి రాము అంటూ ఉంటే, ఆగు మామ, చిన్నత్తని కూల్ కూల్గా కూల్ డ్రింక్ తాగనిప్పు, అసలే గొంతెండిపోయినట్టుంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మహాని 3 చెరువులు నీళ్ళు తాగిస్తున్నావు కదవే అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. పదండి వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నెక్స్ట్ ఐటెం మీరే అత్తయ్య, అదే షాప్కి రిబ్బన్ కట్ చేసేది అని చెప్పి సీత అంటూ ఉంటే పద అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి రిబ్బన్ కట్ చేయగానే అందరూ కూడా క్లాప్స్ కొడతారు. కుడికాలు ముందు పెట్టి లోపలికి పదండి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి లోపలికి వెళ్ళి బొటిక్ చూస్తూ ఉంటే, అత్తయ్య కొబ్బరికాయ కొట్టి దేవుడికి దండం పెట్టుకోండి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ ఓపెనింగ్ అయిపోయింది కదా సీత అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. ఆ మహాలక్ష్మి ముందు ఈ మోడర్న్ మహాలక్ష్మి కొబ్బరికాయ కొట్టి పూజ చేసి నా పైన అక్షంతలు చల్లితే నా గల్లా పెట్టే రోజు గలగల్లాడుతుంది మామయ్య అని చెప్పి సీత అంటుంది. కొబ్బరికాయ దీన్ని ఎత్తిన కొట్టాలి అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇది బాగా హింసిస్తుంది మహా అని చెప్పి అర్చన మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది. ఇక సీత చెప్పిన విధంగా మహాలక్ష్మి కొబ్బరికాయను కొట్టి దేవుడికి పూజ చేస్తుంది, దేవుడికి హారతిస్తుంది. ఇక తర్వాత సీత అందరికీ కూడా హారతిస్తుంది. ఇక మహాలక్ష్మి సీత నెత్తిన అక్షంతలు వేస్తూ దీని బట్టల షాపు బజార్కి ఎక్కాలి అని చెప్పి ఆశీర్వదిస్తుంది. సీత పూజ చేయడం ఓపెనింగ్ అంతా అయిపోయింది కదా, ఇక మేము చీరలు చూడొచ్చా అని చెప్పి వచ్చిన వాళ్ళు అడుగుతుంటే, పూజ పూర్తయింది కదా, అందరూ వచ్చి మీకు నచ్చిన చీరలు చూసుకోండి అని చెప్పి సీత అంటుంది. ఇక అందరూ కూడా షాప్లోకి వెళ్ళి చీరలన్నీ చూస్తూ ఉంటారు. సీత మంచి మంచి కలెక్షన్లు తెచ్చింది, ఈరోజు అన్ని డిస్కౌంట్ రేట్లకే ఇస్తుందంట, ఎవరికి నచ్చిన వాళ్ళు తీసుకుందాం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు.
మహా మనం వెళ్దామా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, లేదు మామయ్య ఇంకొంచెంసేపు ఆగండి అని చెప్పి సీత అంటుంది. ఇంకేం చేయాలమ్మా, భోజనాలు చేసి వెళ్ళాలా అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. లేదు మామయ్య బోనీ చేసి వెళ్ళాలి అని చెప్పి సీత అంటుంది. ఇంతలో షాపు ఓపెనింగ్కి వచ్చిన వాళ్ళు, సీత ఈ చీర చాలా బాగుంది ఎంత అని చెప్పి అడుగుతుంటే, ఈ చీర మా చిన్నత్తయ్య కోసం స్పెషల్గా తెప్పించాను, మీకు కావాల్సిన డిస్కౌంట్ చీరలు ఆ వైపు ఉన్నాయక్క, అటు వెళ్ళండి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. వాళ్ళు ఆ చీర అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు. ఇక సీత ఆ సీతను తీసుకొచ్చి మహాలక్ష్మికి ఇచ్చి, అత్తయ్య మీకోసమే ఈ చీర తెప్పించాను, తొలి బేరం మీరే చెయ్యాలి, మామ ఈ చీర ఎలా ఉంది అని చెప్పి సీత అడుగుతుంటే, సూపర్గా ఉంది సీత, అచ్చం మా పిన్ని కట్టుకునే చీరలాగానే ఉంది, మా పిన్నికి తగ్గట్టే ఉందని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. పిన్ని మీ చేతులతో సీత కోరిన విధంగా బోని బేరం చేయండి, అప్పుడు సీత సంవత్సరం తిరిగేలోపు ఇలాంటి షాపులు 10 షాపులు పెడుతుంది అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అవి కోడిగుడ్ల షాపా లేకపోతే చీరల షాపా, 10 పెడతారంట అని చెప్పి గిరి అర్జున్తో అంటూ ఉంటాడు. పిన్ని ప్లీజ్ పిన్ని, మీ చెయ్యి చాలా మంచిది, బోని చేయండి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, సరే రామ్ నీకోసం తీసుకుంటాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మహా సీత ఇచ్చిన చీర తీసుకుని తొలి బేరం చెయ్యి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. సీత ఈ చీర ఎంత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మీ రేంజ్కి తగ్గట్టే తెప్పించాను అత్తయ్య, జస్ట్ 60,000 మాత్రమే అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అమ్మో 60,000 అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. మరి మహాలక్ష్మి అత్తయ్య రేంజ్ అదే కదా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అవును సీత, లాస్ట్ టైం నువ్వు తీసుకొచ్చిన చీర మా పిన్ని నచ్చలేదంది కదా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అందుకే మామ ఈసారి గుర్తుంచుకుని మరి అత్తయ్యకి తగ్గట్టే అత్తయ్య రేంజ్లో తెప్పించాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సరే ఆ చీర ఎలా ఇవ్వు సీత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మహా ఆ చీర అంత కాస్ట్ చేయదు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. నాకు తెలుసు కానీ ఏం చేయను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి చిన్నత్తయ్య, అత్తయ్యకి తెప్పించి మీకు తెప్పించలేదని ఫీల్ అవుతున్నారా? కూడా తెప్పించాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సీత నాకు అంత రేంజ్లో వద్దు, నా దగ్గర అంత డబ్బులు లేదు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అందుకే మీకు చీప్గా 20,000లోనే తెప్పించాను అని చెప్పి సీత చీర తీసుకొచ్చి అర్చన చేతిలో పెడుతూ ఉంటే, అమ్మో ఇది 20,000 అని చెప్పి అర్చన అంటుంది. ఇంకా చీప్గా కావాలి చిన్నత్త, ఇంకొకటి 25,000లో ఉంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. తక్కువ రేట్ అని చెప్పి ఎక్కువ రేటు చీరలు చెప్తావేంటి సీత అని చెప్పి గిరి అంటూ ఉంటే, రేంజ్ ఏముందిలే మామయ్య, మనకి తగ్గ చీరలు మనం తీసుకోవాలి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సీత నీ షాప్లో చీరలు చాలా కాస్ట్లీగా ఉన్నాయి, మధ్యతరగతి వాళ్ళ శాలరీలు సరిపోవు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, మరి మహాలక్ష్మి గారి కోడలు బొటెక్ అంటే అలానే ఉంటుంది మామయ్య అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సరేలే జన, ఆ డబ్బులు ఇలా ఇవ్వు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే జనార్దన్ డబ్బులు ఇస్తాడు. సీత మా రెండు చీరలు కలిపి 80,000 ఇదిగో అని చెప్పి మహాలక్ష్మి ఇస్తుంది.
సీత మొదటి బేరం సూపర్ అని చెప్పి రామ్ అంటూ ఉంటే, రోజు ఇలాంటి బేరం వస్తే గనక నువ్వు అన్నట్టుగా సంవత్సరానికి 10 షాపులేంటి 15 షాపులైనా ఓపెన్ చేయొచ్చు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మామ ఈ డబ్బులు నీ చేతులతో గల్లా పెట్టెలో వెయ్యి అని చెప్పి చెప్పగానే సరే సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. దీనికి పెట్టుబడిగా మనమే డబ్బులు ఇచ్చి బోనీగా కూడా మనమే డబ్బులు ఇవ్వటానికే ఇక్కడికి వచ్చినట్టు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇది చీరలు అమ్మినట్లేదు, దోపిడీ చేస్తున్నట్లుంది అని చెప్పి గిరి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెళ్దాము మహా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, ఆగండి ఆగండి ఆఖరి ఘట్టం ఒకటి ఉంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇంకేంటి అని చెప్పి గిరి అడుగుతుంటాడు. మీడియా వాళ్ళు వచ్చారేంటి అని చెప్పి రామ్ అంటూ ఉంటే, నేనే నా షాపు పబ్లిసిటీ కోసం మీడియాని పిలిపించాను మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. బోడి బట్టల షాపు ఓపెనింగ్ కూడా మీడియా అంట అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. పిలవగానే వచ్చిన మీడియా వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. నా పేరు సీత, నేను మహాలక్ష్మి గారి కోడల్ని. నేను బొటిక్ ఓపెన్ చేశాను. నేను బొటిక్ ఓపెన్ చేయడానికి మా మహాలక్ష్మి అత్తయ్యే కారణం. ఇలాంటి అత్తగారులు ఎక్కడున్నా కూడా కోడళ్ళు సంతోషంగా ఉంటారు. మా మహాలక్ష్మి అత్తయ్య ప్రోత్సాహం వల్లే నేను ఇంతలా ఎదుగుతున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు అర్చన షాక్ అయ్యి, ఏంటి మహా ఈ సీత ఎలా చెప్తుంది, పేరుకు ముందు అత్తయ్య పేరుకు తర్వాత అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటారు. ఇప్పుడు మా మహాలక్ష్మి అత్తయ్య మాట్లాడుతుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే మహాని ఇరికించేసింది. మహా వెళ్ళి మీడియా ముందు మాట్లాడు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. సీత నా కోడలని చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది. సీత లాంటి వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా నలుగురు కూడా సంతోషంగా ఉంటారు. సీత చాలా ధైర్యవంతురాలు, సాహసం గల అమ్మాయి. ఏ పని అనుకున్నా కూడా ఇట్టే చేసేస్తుంది. మాకు ఎన్ని బిజినెస్లు ఉన్నా తన సొంత కాళ్ళ మీద తన నిలబడాలని ఈ బొటిక్ షాప్ పెట్టింది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మీడియా సాక్షిగా సీత బొటిక్ షాప్ బాగా ఇంప్రూవ్ అవ్వాలని కోరుకుంటున్నానని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. విన్నారు కదా మా అత్తయ్య మాటలు. ఇక నా బొటిక్ షాప్ పేరు, బొటిక్ షాప్ని సాయంత్రం కల్లా ఈ సిటీ అంతా పాకేలా బాగా చూపించండి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.